సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో సిపిఐ ఆందోళనకు దిగింది. పనుల నిర్వహణలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వెంటనే అధికారులు స్పందించి సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బెజ్జంకి ఎస్సీ కాలనీ, ఎల్లంపల్లి, రామ్సాగర్, లక్ష్మీపూర్ వెళ్లే ప్రధాన రహదారిపై డ్రైనేజీ పనులు ప్రారంభించి నెల రోజులు గడుస్తున్నా కాంట్రాక్టర్ సకాలంలో పని పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు సిపిఐ నాయకులు. ఇదేంటని ప్రశ్నిస్తే సమాధానం చెప్పకుండా దాటవేస్తున్నాడన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుని పనులు సకాలంలో పూర్తి చేసేలా కృషి చేయాలని కోరారు.
ఆ రోడ్డు మీద ఉన్నటువంటి డ్రైనేజ్ సంబంధించి మరి గతంలో కాంట్రాక్టర్ ఏ గారు ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ దాని పనులు మంజూరైనాక కూడా మరి డిలే అవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా నెల రోజులు పూర్తి అవుతున్నా కూడా పనులు చకచక నడవకపోవడం బాధాకరం. ఎందుకంటే ఇక్కడ జనసంచారం ఉన్నటువంటి ఇండ్లు కూడా చాలా ఉంటాయి. ఆ యొక్క మోరి వాటర్ పోకుండా ప్రజలు తీవ్ర దుర్గంధమై మరి వాళ్ళకు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ బెజ్జంకి మన బెజ్జంకిలో మరి డ్రైనేజీ సిస్టమ్ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉంది. ఈ మండ ఈ గ్రామ పరిధిలో కూడా ఎక్కడ కూడా డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు. పై అధికారులు స్పందించి ఎంబడే మరి పూర్తిగా ఈ డ్రైనేజీ సిస్టాన్ని ఒక క్రమబద్ధీకరంగా నీళ్లు పోయేటట్టు మరి శాశ్వతమైనటువంటి పరిష్కారం, డ్రైనేజ్ పరిష్కారం చూపించాలని మీకు అధికారులకు విన్నవిస్తూ.
పనులు నత్తనడకన నడుస్తూ ఉన్నాయి. కాంట్రాక్టర్కు ఐదు లక్షల రూపాయలతో మరి గ్రామ పంచాయతీ సిబ్బంది నుండి ఎస్టిమేషన్ వేసి ఇవ్వడం జరిగింది. ఆ అధికారి, సంబంధిత అధికారి, ఈ శాఖకు ఉన్నటువంటి అధికారి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారో మరి కమ్యూనిస్ట్ పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదొకటి. ఇంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టరు నిర్లక్ష్య వైఖరి చాలా ఉంది. ఎందుకంటే గత నెల నుండి ఈ డ్రైనేజీకి ఇటువైపు ఉన్నటువంటి ఇండ్లు ఆ కుటుంబీకులు వాళ్ళు రాకపోకలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళ గోడును కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు.